ఇంటర్నేషనల్ మోడల్ అని చెప్పి నాకే పిచ్చి కథలు చెప్తావా? అవునరే, కొంపతీసి గోవాలో కానీ కమిట్ అయ్యావేంటి?
యా, బ్యాడ్గా థింక్ చేయకు. ఇంత ముందు అమ్మాయిల్లో కమిట్ అవ్వలేదు, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చా.
అబ్బో, నువ్వేదో పెద్ద మన్మధుడు అని అమ్మాయి లైక్ చేయట్లేదురా. నీ వెనకాల కారు, డబ్బు, నీ ప్రొఫెషన్ చూసి నిన్ను ట్రాప్ చేస్తుంది. నువ్వేమో కుక్కలాగా తోకాడించుకుంటూ తిరుగుతున్నావు. రేయ్, నీది లవ్ కాదురా, కొవ్వు. వెంటనే అమ్మాయిని గోవా పంపించేయి.
బావా, ప్రతి రోడ్డుకి ఓ మలుపు ఉంటుంది, ప్రతి చెట్టుకి ఓ నీడ ఉంటుంది, దానికి ఓ రోజు ఉంటుంది.
ప్రతి కుక్కకి ఓ తోక ఉంటుంది,
అలాగే ప్రతి మగోడు వెనకాల ఒక ఆడది ఉంటుంది. అందుకే మందిర్ నా వెనకాల వచ్చింది.
అలా వచ్చేసిన ప్రతి అమ్మాయి వెనక బీభత్సమైన కథ ఉంటుంది. ఆ కథకి పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటావు. అమ్మాయిని పంపించేయి.
ప్రాబ్లమా? అది ఎలా ఉంటుంది?
Stop. Yeah,
నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆ నింగినెల్లటికీ ఈ భూమి చేరదని నాడు తెలియదులే, ఈనాడు తెలిసెనులే. ఓ చెలి, నిన్ను తలచి మైమరచ చిత్రమే.
don't worry brother. ఇంతకీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలుసుకోవచ్చా?
Love failure.
Love ఫెయిల్యూరా? భూమికి జానబెత్తలేవు. నేను లవ్ చేసిన అమాయకురాలు ఎవరు?
చూడు మిస్టర్,
మిస్టర్ కాదు, James.
Sorry mister James, అమ్మాయిలు చూసేది పొడుగా పొట్టే అని కాదు, అసలు విషయం ఉందా లేదా అని.
yeah,
ఇక్కడ
అంటే నా దగ్గర విషయం లేక నా డార్లింగ్ వెళ్ళిపోయింది.
హలో, ఏంటి శూన్యంలోకి చూస్తున్నారు? మ్యాటర్ పర్సనల్ టచ్ ఇచ్చిందా? ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అవును బ్రదర్, ఈ ప్రపంచమంతా అన్నీ లవ్ ఫెయిల్యూర్సే మల్లాగా. Take it easy, just a minute.
1 minute.
Excuse me, smile please.
అక్కడ.
Press, మనకు పబ్లిసిటీ నచ్చదు.
ఏం పగలు తీసావు నీకు పబ్లిసిటీ? ఈ స్టూడియోలో నేను వర్కర్ని, నా పేరు వీర్రాజు.
దీన్ని డెవలప్ చేసి ప్రింట్స్ వేయి.
అలాగే, పేరేటో?
జేమ్స్. ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది.
బయట మీరు చూసిన మరగుజ్జు ఈ ఫోటోలో ఉండే వ్యక్తి ఒక్కడే.
ఓహో, అంటే ఇద్దరు బ్రదర్స్ అన్నమాట.
మీరు హైదరాబాద్ కొత్త?
కాదు, హైదరాబాదే నాకు కొత్త.
తెలివిగా మాట్లాడాను అనుకోవద్దు.
అచ్చా, రేయ్, కన్ఫ్యూజ్ చేయకు, స్ట్రైట్ గా చెప్పు. Who is he?
ఏదో సరదాగా జోక్ చేశాను.
జేమ్స్ కి జోక్స్ అంటే గిట్టవరా? Come on, tell me who is he? Who is he?
ఇతని పేరు కె శ్రీనివాసరావు. సినిమాల్లో వేషాల కోసం తిరిగి తిరిగి అవకాశాలు రాక బ్రతుకు తెరువు కోసం ఈ స్టూడియో పెట్టాడు. కానీ నటన మీద ఉన్న మమకారం చావక ఓ కొత్త సిద్ధాంతం కనిపెట్టాడు.
Very interesting, continue continue.
నటుడికి నటనే ముఖ్యం, సినిమా కాదు అని అప్పటి నుంచి జీవనటుడు అయ్యాడు.
జీవ నటుడా?
ఎస్ మిస్టర్ జేమ్స్, అతనికి విగ్గు పెడితే చాలు, అది పాత్ర అన్న విషయం మర్చిపోయి జీవించేస్తాడు. మళ్ళీ విగ్గు తీసేసరికల్లా మామూలు మనిషి అయిపోతాడు, అంతే.
ఓహో, ప్రపంచంలో నాకంటే పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. ఓకే, ప్రిన్సెస్ రెడీగా ఉంచు.
అలాగే. అడ్వాన్స్ ఏమైనా ఇస్తారా?
అడ్వాన్స్?
అక్కర్లేదు అక్కర్లేదు, తమరు వెళ్ళరండి.
రావు గారు, మీ వేషం అదిరిపోయింది. మా వేషం డబ్బులు ఇస్తే మేము వెళ్ళిపోతాం.
డబ్బులేంటి, వేషమేంటి? ఒక పక్క నా ప్రియురాలు వెళ్ళిపోయి బాధలో ఉంటే నువ్వేంటమ్మా?
రేయ్, ఈ నెత్తి మీద విగ్గుంటే మన మాట వినడరా, పేకండ్రా.
కర్మ ఈడొకడు.
ఎరా ఎర్రాజో, ఈ జనం ఏంటి, వీళ్ళ ఎదవేషాలేంటి?
ఏ ఎదవేషాలు నువ్వేసి ఆలనట్టు?
ఏడ్సాలు, కాసేపట్ట పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి స్టూడియో అంతా అల్లకల్లోలం చేసి పారించావు. అక్కడ రామానాయుడు గారి స్టూడియో చూడు ఎంత నీట్గా ఉంటుందో.
అది సినిమా స్టూడియో, ఇది ఫోటో స్టూడియో. తొండకి అనకొండకి ఉన్నంత తేడా ఉంది.
ఏడ్సాలే, ఎలగ జనాన్ని పంపించాయి.
<laughs>
Naughty.
You are too hottie.
Kamu. ఇదంతా పెళ్ళయ్యాకే.
అప్పుడు కావాలంటే మళ్ళీ చేసుకుందాం.
No way. కాము, మన పెళ్ళెప్పుడు కాము?
నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. మన పెళ్ళి అవ్వాలంటే ముందు మా బావగాడు ఒప్పుకోవాలి.
మన పెళ్ళి మన ఇష్టం, మధ్యలో మీ బావ ఎందుకు ఒప్పుకోవడం?
<laughs> నువ్వు నన్ను నమ్మినట్టు మా పేరెంట్స్ నన్ను నమ్మలేదు. అందుకే నా జీవితం అట్టుకెళ్ళి మా బావగాడు చేతిలో ఎట్టారు. ఆడు ఓకే అంటేనే మన పెళ్ళి. నువ్వేం టెన్షన్ పడకు. ఈరోజు మా బావగాడు బర్త్డే, ఆడు మంచి మూడ్లో ఉంటాడు. ఆడికి గ్రాండ్ పార్టీ ఇచ్చి అప్పుడు మన పెళ్లి టాపిక్ కదుపుతాను.
హలో.
ఒరే బావా!
రేయ్, నీకు ఆ సెల్ ఫోన్ ఎందుకురా? అక్కడి నుంచి మెల్లగా మాట్లాడరా, నాకు వినిపిస్తుంది.
ఈ రోజు నీ బర్త్డే కదా, నీ గ్రాండ్ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను.
సారీరా, నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్లో ఉన్నాను, కుదరదు, ఫోన్ పెట్టేయ్. మా బావ. అర్చన, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు?
మా పేరెంట్స్ లాగే ఎప్పుడూ నా గురించి ఆలోచించే నువ్వు పరిచయం అయినందుకు.
నేను చెప్పకుండానే నా బర్త్డే తెలుసుకుని నువ్వు ట్రీట్ ఇవ్వడం నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది.
It's my pleasure Madan. Cake రెడీయా?
2 minutes madam.
Loves me loves me not, loves me loves me not, loves me loves me not, love.
తెల్లారం దగ్గర నుంచి ఓహో పీకుతున్నావు.
నీ కళ్ళకి పీక్కోటంలా కనిపిస్తుందా?
లేకపోతే ఏంటయ్యా?
ఇలా పీక్కోటంలోనే నా భవిష్యత్ ఏంటో నాకు తెలుస్తుంది.
ఎలా?
ఈ గులాబీ రేకుల్ని loves me loves me not, loves me loves me not, loves me loves me not, ఇలా ఎన్నిసార్లు పీకినా నా వైపు లవ్స్ మీ not అనే వస్తుంది.
వారిని
ఏంటి సార్ నవ్వుతారేంటి సార్?
లేకపోతే ఏంటయ్యా, అది నీ చేతిలో పనే కదా. ఆ వేసుకునేదేదో నీ వైపే she loves me వేసుకుని సంతోషపడు. కనీసం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటయ్యా
నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని ఫీలింగ్ కదా?
యా.
Okay okay okay. ఇది ఒరిజినల్ డూప్లికేటా?
ఇది ఒరిజినల్ అని తెలుసు, మీ ఊరు బందర్ అని కూడా తెలుసు.
ఓ what a guess. మాది బందరని ఎలా తెలుసు నీకు?
నీ ఫేస్ చూస్తే తెలియట్లా? బందర్ పిచ్చోడా. ఇక పీక్కోనా రాజా.
ఫ్యాంటాస్టిక్.
అర్చన, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒంటరిగా బర్త్డే చేసుకోవడం.
ఒంటరిగా ఏంటి, నేనున్నానుగా పక్కన.
Of course.
మా బావగారు నేను రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటాం. ఈ హోటల్ మన ఫ్రెండ్దే.
రియల్లీ?
దా అలా కూర్చో. ఇక్కడ మనం ఎంత చెపితే అంతే.
Excuse me, this table is reserved. Please go that side.
ఇక్కడ నీకు అందరూ తెలుసునా?
ఈడొక్కడే తెలీదు, కొత్తగా చేయనాడు అనుకుంటా. పద.
Hey, happy birthday! You live a long life.
Thank you.
Oh no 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 no, నాకు కాదు, బర్త్డే బాయ్.
Archana.
అమ్మ నా దొంగ బావా, ఎంత ద్రోహమా! గోవాలో అమ్మాయి చేతిలో ఫ్రై చెట్టి ఇక్కడ నోట్లో కేక్ కటింగ్ చేసుకుంటున్నావా? చెప్పేసి ఈ రంగనీతులు తీసేసి ఉంగారగోతులోని చెప్తాను. పద, వాళ్ళ సంగతి ఇప్పుడే తేల్చేద్దాం. చెప్తా.
మీ బావ మనల్ని ఇక్కడ చూడకూడదు. ముందు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. వాళ్ళని ఎలా డీల్ చేయాలో నేను నీకు తర్వాత చెప్తాను కదా.
ఏం పర్లేదని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారా?
ప్లీజ్ నా మాట విను.
రే ఇప్పుడు తప్పించుకోలేర్రా.
మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ చెట్టు చాటు నుంచి వాళ్ళు ఏం ఆడుకుంటున్నారో విందాం. పద బావా, అయిపోయావు.
డార్లింగ్.
వెళ్దాం పద.
ఎక్కడికి డార్లింగ్? నేను చెప్పేది నువ్వు ఉన్నావు కాబట్టి మా బావగడ బతికిపోయాడు.
Come on fast.
Okay,
మిమ్మల్ని వదలను.
మీకు ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
సూపర్ ఐడియా, అక్కడే మా బావగాడి సంగతి తేల్చేద్దాం.
అమ్మా,
ఏమైంది సారు?
బల్బు బద్దలైపోయిందిరా.
ఓ అంతేనా?
ఓ.
Welcome. Office ఎలా ఉంది?
ఇదే నా ఆఫీస్.
నీదా?
నాది నీదైనప్పుడు నీది నాదే కదమ్మా.
నాటి
బావా బావమరుదులిద్దరూ గోవా నుంచి లేడీస్ ని బర్మా కాంది సీకుల్లా దించేస్తున్నారు.
హాయ్ సంధ్య, ఫొటోస్ వచ్చినాయా?
Hello mister Kamaraj, how are you?
Just average.
ఎవరి కొత్త పిట్ట?
Shut up. She's my love, she's my would be. ఆ మందిర, హీస్ ఫణి. ఈ ఆఫీస్ కి ఇతనే damager, sorry manager.
We have to send it by today evening.
ఆ Rosie, she's a international model, you know.
వీడే పెద్ద ఇంటర్నేషనల్, వీడినే ట్రాప్ చేసిందంటే ఇది ఇంకా పెద్ద జాదు అయి ఉంటుంది.
కత్తిలా ఉంది కదా.
Hi Kamaraj, hi Mandira, hi Archana.
రేయ్, ఒకసారి లోపలికి రా, నీతో పర్సనల్గా మాట్లాడాలి.
నాది కూడా సేమ్ డైలాగ్. ఆ మీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉండండి, నేను కాన్ఫరెన్స్ అయిన తర్వాత వచ్చి కలుస్తా.